ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. గోష్పదీకృతవారాసిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలా రత్నం వందే నీలాత్మజం. అంజనానందనం వీరం జానకీ శోకనాశనం కపీశమక్షహంతారం వందే లంకాభయంకరం. యత్ర యత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. ఓం శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్సమేత స్వామియే నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. సుందరకాండ పారాయణము. శ్రీకరమగు శ్రీరామాయణము సీతారాముల పావన చరితము. జాంబవంతుడా హనుమనుగాంచెను జయము కలుగునని దీవెనలిచ్చెను. కుంభించి లంఘించెను హనుమా అంబోధిని తరించసాగెను. మైనాకుండు సురసాసింహిక మారుతి గమనము నిరోధించిన మారుతి గమనము ఆగకుండెను. సరగున ముందుకు సాగిపోయెను. లంకిని ప్రహరించెను హనుమా లంకను మోపెను వామపాదము. ఎంతో దీక్షగా వెదకెను గాని ఎందున సీతను కానడాయెను. లంకేశుని ఘనశయ్యాగృహమున మండోదరిని దురించుచుండెను. అందమైన ఆ తన్విని గాంచెను ఆమె సీతయని భ్రమసియుండెను. ఆనందముతో గంతులేసెను అంతట వేరొక తలపు కలిగెను. చింతావంతా లేని మోమున ఎంతో నిశ్చల నిదుర నుండెను. శ్రీరాముని ఎడబాసిన సీత ఈ రీతిని తానుండనోపదు అని తన మనసున నిశ్చయించెను. అశోకవనముకు సాగిపోయెను. అశోకవనమున చెట్టు క్రిందన అవనిజాత కనిపించియుండెను. అంతట హనుమ సంతోషమున ఆమె తోడ మాటాడబోయెను. ఆ సమయానికి అశోకవనికి అసురనాథుడు వెడలినందున చెంతనున్న ఒక గుబురు కొమ్మలో ఆంజనేయుడు ఒదిగిపోయెను. అసురనాథుడు సీతనుగాంచుచు అనునయ వాక్కుల పలుకసాగెను. ఎన్నో రీతుల ప్రలోభ పెట్టెను, ఎంతగానో భయపెట్టి చూచెను. అయినా గాని అదరక బెదరక అవని పుత్రి పెడమొగము పెట్టెను. అంతట రావణుడాగ్రహించెను. అప్పుడీ రీతిని పలుకసాగెను. నీపై కలిగే వలపు చేతను నిన్ను నేను వధించనైతిని. సంవత్సరము గడువునిచ్చితి, సహనముతో నా నిరీక్షించితి. 10 మాసములు గడచిపోయెను, పదిలముగా నిన్ను చూచుకుంటిని. 2 నెలలు గడువవలయును, అంతట గడువు తీరిపోవును. ఆపై నీకు ఆయువు చెల్లును, ఆరగింపవదియింపమందును అని సీతమ్మను హెచ్చరించెను. దానవేంద్రుడా తావు వీడెను. అచ్చట నుండే కావలి వారలు అందరూ సీతను చుట్టుముట్టిరి. కాళ్ళు చేతులు విరిచెదమనిరి, కంఠము నొక్కి చంపెదమనిరి. కండ కండములు కోసుకొందము, వండుకు తిందామనుచు పలికిరి. ఆ విధినెన్నో రీతులగాను అసురు అంగనలు భీతి గొలిపిరి. ఎన్ని రీతుల బెదిరించినను నన్నే మాత్రము మార్చజాలరు అని సీతమ్మ శోకించేను. దానవ వనితలు మిన్నకుండిరి. అచటే ఒక చోట త్రిజటయుండెను. అప్పుడే ఆమె నిదుర మేల్కొని, రాత్రి నేను ఒక స్వప్నము గంటిని, రాక్షసనాశము నందు గంటిని. జానకి మాతకు శుభము జరుగును, దానవ కోటి దహించిపోవును. కనుక మీరు ఈ దురితము మానుడు, కరుణామయిని శరణు వేడుడు అని యాత్రిజటా కసిరినంతను దానవాంగనలు నిదురబోయిరి. అంతట సీత లేచి నిలిచెను. ఆత్మహత్యకై సిద్ధమాయెను. శుభశకునములు పొడసూపేను. శుభాంగి సీత ఆగిపోయెను. హనుమంతుండు ముందుకేగెను. జానకి మాత ఎదుట నిలిచెను. రామకథను సీతమ్మకు తెలిపెను. రాముని ముద్రిక గురుతు నొసగెను. సీత యొసంగిన చూడామణిగొని శ్రీరామునకు నివేదింతునని అశోకవనమును ధ్వంసము చేసెను. అక్షుడు మొదలగు ధనుజ వీరుల ఆంజనేయుడు సంహరించెను. అటుపై చిక్కెను ఇంద్రజిత్తుకు. రావణ కొలువున రాముని వీరము పావన హనుమ తెలియజేసెను. సీతాదేవిని రాముని చేర్చిన నీవు లంకా నిలువగలరని, లేక నీకు పోగాలమే వచ్చును, నీకీ భూమిని నూకలుండవు అని లంకేశుని హెచ్చరించెను. ఆగ్రహించెన దశగ్రీవుడు వానర జాతికి తోక ముఖ్యము, కాన తోకకు నిప్పు పెట్టుడు అనె రావణుడాగ్రహమ్మున హనుమను భటులకు అప్పగించెను. వాలముపై తైలము పోసి తడిపిరి, ఆపై దానికి నిప్పును పెట్టిరి. ఆంజనేయునకు కాలదాయెను. వాలము మంటల వెలుగుచుండెను. అదను చూచుకొని పైకి ఎగసెను. రావణ లంకను దగ్ధము చేసెను. అశోకవాటిక ఎటుల నుండునో అనునొక తలపు మనసున కలిగెను. ఆశ్చర్యమిది అశోకవనము కాలకుండెను. లంక ఎంతయు కాలిపోయెను. అశోకవనమును మరల చేరెను. సీతనుగాంచి శాంతి నొందెను. అంత మారుతి పైకి ఎగసెను. రాముని తలచి ముందుకు సాగెను. జానకి మాత జాడ తెలిసెనని విని సుగ్రీవుడు సంతసించెను. రాముని చెంతకు చేరిన హనుమ రామపత్నిని గాంచినానని జానకి మాతను గూర్చి తెలిపెను. చూడామణిని అందజేసెను. అంతట రాముడు ఆనందముతో ఆంజనేయుని రీతిన పొగడెను. గనుడగువాడా మారుతాత్మజ, మనసుకు ప్రీతిని గొలిపినావయా. నా ప్రియ పత్ని జాడల నెరిగించితివి, నీకే కానుకలివ్వగలనయ్యా అని హనుమంతుని కౌగిట చేర్చెను. ఘన సన్మానము హనుమ పొందెను. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః.